రేపు జరగబోయే ఎన్నికల్లో వైకాపా విజయానికి యువజన విభాగం కీలక భూమి పోషించాలని అనకాపల్లి జిల్లా వైకాపా యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజ్ పిలుపునిచ్చారు. మంగళవారం సబ్బవరం మండలంలోని అరిపాక సచివాలయంలో వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలో ఉన్న అందరి వైకాపా శాసనసభ్యులు గెలుపులో యువజన విభాగం ప్రముఖ పాత్ర పోషించాలని, ప్రత్యేకించి పెందుర్తి వైకాపా శాసనసభ్యులుగా ప్రస్తుత ఎమ్మెల్యే తన రాజకీయ గురువు అన్నంరెడ్డి అదీప్ రాజ్ తిరిగి పోటీ చేస్తున్నారు అని ఆయన గెలుపుకు యువజన విభాగం శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ రాజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నేటికి 14 సంవత్సరాలు పూర్తయింది. ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. మరి యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి రెక్కల కష్టంతో ఆయన మనసులో నుంచి పుట్టుకొచ్చినటువంటి మాటతో ఏర్పడినటువంటి పార్టీ. మరి ఈ యొక్క పార్టీ కోసం ఆయన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమించి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులు అయితే పడాలో అన్ని ఇబ్బందులు కూడా ఆయన పడి గడప గడపకి వెళ్ళి ఒక మహోన్నతమైనటువంటి పాదయాత్ర చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేశారు. ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కానీ, జిల్లా కమిటీ సభ్యులు కానీ, అలాగే మండల యువజన విభాగ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పార్టీని అధికారంలో తీసుకురావడానికి అహర్నిశలు శ్రమించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకున్నటువంటి స్థానిక ప్రజానీకానికి ప్రతి ఒక్కరూ కూడా వారికి అందించే సంక్షేమ పథకాలు మరలా కులం మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందించగలం. కాబట్టి పార్టీ అధికారులు ఉంటేనే ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి కూడా గౌరవం. కాబట్టి ప్రతి ఒక్క యువజన విభాగ సభ్యుడు ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క 45 రోజులు కష్టపడి శక్తివంచన లేకుండా కృషి చేసి ఈ పార్టీ అధికారంలో రావడానికి కృషి చేయాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి మా గురువర్యులు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మళ్ళా రెండోసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అవకాశం కల్పించారు. కాబట్టి ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా కనీ విని ఎరగని రీతిలో మళ్ళా రెండోసారి విజయడంక వైఎస్ఆర్సీపీ మోగిస్తుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఉత్తరాంధ్రలో ఈ అనకాపల్లి జిల్లాలో గౌరవ మన వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో మన గౌరవ మంత్రివర్యులు అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్ అమర్నాథ్ గారి నేతృత్వంలో ప్రతి ఒక్క శాసనసభ్యుడి కృషికి యువకులంతా కష్టపడి పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.